రైట్. అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు గాయమైనప్పుడు ఫ్యామిలీ గుర్తొచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రేపు పొద్దుగాల పిలిచి ఇదే రేవంత్ రెడ్డి ఎందుకయ్యా శంకర్ ఈ పంచాయతీ అంత ఎందుకు ఉండు సపరేక ప్రభుత్వానికి సహకారం చేయి సపోర్ట్ చేయంటే ఏం చేస్తావు?
<laughs>
అంటే ఎందుకు నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే జైళ్ళ పాలైన వాళ్ళని చూసినాం తెలంగాణలో, అరెస్ట్ అయిన వాళ్ళని చూసినాం, గాయాలైన వాళ్ళని చూసినాం, ప్రభుత్వాలు పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు.
200% ఏదైనా గుర్తుపెట్టుకో రంజిత్, గుర్తుపెట్టుకో. ఏదైనా రేవంత్ రెడ్డికి నాకు ఇదేం కొత్త కాదు. ఇది ఆయన ఇప్పుడు సీఎం అయినాకనే నా మీద అటాక్ చేసినాడు కాదు. ఒకసారి చిన్న ట్వీట్ వేస్తే నాకు ఫోన్ చేసి తిట్టిండు ఆయన పర్సనల్గా, 1 to 1 phone చేసి తిట్టిండు.
అవును.
చాలా ఈగోయిస్ట్ అనమాట, మామూలు ఈగోయిస్ట్ కాదు. అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ నాకు ఏదో చేసి ఊకో, నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వేం మాట్లాడకు అనేటువంటి ఆప్షన్ వాళ్ళు చేయరు. వాళ్ళు తెచ్చినా నేను నిరభ్యంతరంగా దాన్ని తిరస్కరించేటువంటి వ్యక్తిని. ఇప్పుడు ఒకవేళ నీకు అర్థమై ఉండాలి రంజిత్, ఇప్పుడు నేను శంకర్ అంటోడు ఎందుకు ఎక్కడ గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టుకుని అడగలే, దేనికి అడగలే, ఎందుకు అడగలే, ఎందుకు అడగలే?
అవును, ఆ క్వశ్చన్ కూడా ఉంది, మీరే చెప్పాలి అది.
సో అంటే మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే నేను చాలా ఆత్మవిశ్వాసం ఉన్నాను. ఇప్పటికి నువ్వు మనం కూర్చున్నటువంటి ఇంటికి ఈఎంఐ ఉంది, నా కారుకి ఈఎంఐ ఉంది, నాకు కష్టం ఉంది, నేను చేసుకోగలుగుతా, నాకు సత్తువ ఉంది, ఓ నలుగురు ఎమ్మెల్యేలకు వర్క్ చేయగలుగుతా, లేకపోతే ఓ స్క్రిప్ట్ రాయగలుగుతా, ఏదైనా చేయగలుగుతా, కొంత అవుట్ సైడ్ కంటెంట్ కూడా ఇవ్వగలుగుతా, నేను ఎట్లా సంపాదించుకోగలుగుతా. నాకు ఏ చేత కాలేదు, ఇవే వర్కౌట్ కాలేదు, మా అయ్య సంపాదించిన ఆస్తి ఉంది, ఇంత అమ్ముకుంటా నిలబడతా. ఇప్పటికి మా అయ్య సంపాదించిన దాంట్లో ఒక ఎకరం ఎకరన్నర అమ్ముకున్నా, నిలబడ్డా. ఏం చేయి చాచాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది అంటే ఆర్థికంగా బలమైన వ్యక్తులా లే?
ఏం బలమైన వ్యక్తి ఏం కాదు. మా నాయన చిన్న సన్నకారు రైతు. మా అయ్యకు మా ముగ్గురు, మా నాయనకు మేము ముగ్గురం కొడుకులము, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, మేము ముగ్గురం ఉన్నాం.
ముగ్గురు. ఓకే.
మా ముగ్గురికి భూములు పంచుకుంటే మాకు 3 3 3.5 ఎకరాలు 3.5 ఎకరాలు వచ్చింది. సో ఎవరి సందరాలు ఉంటున్నాం. మా నాయన 2014లో చనిపోయిండు.
ఎందుకేమైంది
ఇక మా అయ్యది ఒక ల్యాండ్ డిస్ప్యూట్లో కొంత ఇష్యూస్లో అదొక పెద్ద హిస్టరీ, అదొక కథ. సో అట్లా మా డాడీ చనిపోయిన తర్వాత కొంత ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అంతా నార్మల్గా అంటే అది కూడా మా నాయన కూడా మర్డరే,
అంటే నార్మల్గానా ఏదైనా జరిగా? అవునా?
పొలం దగ్గర చంపేసి పోయారనమాట. ఇక అదొక ఇష్యూ, ల్యాండ్ ఇష్యూస్లో, ఒక అర్ధ ఎకరం ఇష్యూలో.
ఓకే ఓకే.
సో అట్లా మా ఫ్యామిలీకి నేనే, అంటే నేనే పెద్ద కొడుకుని కాబట్టి నేనే చూసుకోవాలి. సో అట్లా నేను ఎవరి దగ్గర చేయి చాచలే. మా నాన్న చనిపోయిన తర్వాత నాకు కష్టం తెలిసింది, సుఖం తెలిసింది, బాధ్యత తెలిసింది, బరువు తెలిసింది, అన్నీ తెలిసినాయి. సో కాబట్టి నేను 2014 నుంచి నా లైఫ్లో నేను చాలా మలుపులు తిరిగినాయి. రకరకాల చిన్న ఏజ్లో ఎంత స్ట్రగుల్ పడాలో అంత స్ట్రగుల్ పడ్డాం, ఫ్యామిలీ నెట్టుకొచ్చినాం. ఇవాళ సమాజంలో ఏదో కొంత శంకర్ అంటే 10 మంది గుర్తుపట్టే విధంగా, 10 మందికి తెలిసే విధంగా నా ఫ్యామిలీ కానీ నేను కానీ నెట్టుకుంటూ వస్తున్నాను. సో కాబట్టి నేను ఎప్పుడు ఎవరి దగ్గర చేయి చాచలే. అట్లా చేయి చాచాలనుకుంటే గదే న్యూస్ లైన్ మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉంటారని చాలామంది బయట చెప్తూ ఉంటారు. ఎందుకు దాన్ని పెద్దగా చేసుకోలేకపోతున్నా నేను, లేకపోతే ఇంకా పెద్ద స్థాయిలో పెట్టకపోతున్నా, ఎందుకు పెట్టకపోతున్నా? నాకు పోయి మోకరిల్లడం నాకు ఇంట్రెస్ట్ ఉండదు. నేను పని చేస్తా, నేను ఫైట్ చేస్తా. సో ఆ మోకరిల్లేటువంటి పరిస్థితులు వస్తున్నప్పుడు మొత్తం బంద్ చేసుకుంటా.
ఈ ప్రాంతం కోసం గట్టిగా కొట్లాడతాం, కొట్లాడతాం అంతే. అదొక పిచ్చి నాకు అంతే. మా అయ్య ఎంత ఇబ్బంది పడ్డాడో కరెంటు లేక. మాకు ఒక 5 ఎకరాల తోట ఉండే, మా అక్క పెళ్ళి కరెక్ట్ 2 నెలలు ఉందనంగా ఆ తోట ఎండిపోయింది, నెట్ట నెలలు నీళ్లు లేక, కరెంట్ సరిగ్గా లేక. సో ఆ సమస్యలన్నింటిలో నుంచి తెలంగాణ రాష్ట్రం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయట పడుకుంటూ వస్తూ ఉంది. సో that's why నేను కొన్ని కొన్ని విషయాల్లో కేసీఆర్ గారు లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసిన, కాళేశ్వరం విషయంలో నేను అవుట్ రైట్ సపోర్ట్ చేసిన, మీరందరూ చూసి ఉండొచ్చు నా డాక్యుమెంటరీ వినాలి కదా. సో పాలమూరు రంగారెడ్డి విషయంలో కొన్ని కొన్ని విషయాలు సపోర్ట్ చేస్తాం. అవినీతి జరిగిందా జరగలేదా అనేది సెకండరీ, ప్రతి దాంట్లో అవినీతి జరిగి ఉంటుంది, ప్రతి దాంట్లో ఉంటుంది. కానీ నీళ్లు అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు మనం దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. సో ఆ నీళ్ళ సోయి ఉంది కాబట్టి నేను దాన్ని కొన్ని కొన్ని విషయాల్లో అది చేసినాం. ఇంకా దాన్ని పట్టుకొని కొంతమంది అయినా బీఆర్ఎస్ సపోర్టు లేకపోతే.